Hello dear students, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో ఏం తెలుసుకోబోతా ఉన్నామంటే ఎస్ఎస్సి ఎంటీఎస్లో జనరల్ అవేర్నెస్లో అవుట్ ఆఫ్ వందకు వంద శాతం మార్క్స్ లేదా ఫుల్ మార్క్స్ సంపాదించడం ఎలా అనేది, ఫుల్ మార్క్స్ సాధించడం ఎలా అనేది ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. నేను చెప్పినటువంటి టాపిక్స్ చదవండి చాలు, పూర్తి స్థాయిలో మీకు జనరల్ అవేర్నెస్ అనేది మీకు పూర్తి స్థాయిలో జనరల్ అవేర్నెస్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ సాధించే విధంగా నేను చెప్పబోతా ఉన్నా. సో ఎస్ఎస్సి ఎంటీఎస్లో ఈ జనరల్ అవేర్నెస్ అనేది ఒక ప్రధానమైనటువంటి టాపిక్. రెండు తెలుగు రాష్ట్రాల వారు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా జనరల్ అవేర్నెస్లో కొంతవరకు అవగాహన, ఎయిటీ పర్సెంటేజ్ అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు. ఎస్ఎస్సి ఎంటీఎస్లో మనకి జనరల్ అవేర్నెస్లో మీకు వంద శాతము వంద శాతం సిలబస్ అనేది ఏంటో తెలుసు, కానీ ప్రిపరేషన్ వచ్చేసరికి మన దగ్గర అరవై శాతం ప్రిపరేషన్ ఉంటుంది. ఎందుకంటే చదివేది డెప్త్గా చదువుతారు కానీ సిలబస్కి అనుకూలంగా చదవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఎస్ఎస్సి ఎంటీఎస్ ఉద్యోగం సాధించడానికి. అర్థమైందండి? అందులో భాగంగా ఈరోజు మనం ఏమేమి మీకు టోటల్గా ఉన్నటువంటి సిలబస్ని డిస్కస్ చేద్దామండి. సో ప్రధానంగా మీకు ఫిజిక్స్ ఒక సబ్జెక్ట్ ఉంటుందండి, తర్వాత కెమిస్ట్రీ ఒక సబ్జెక్టు, కెమిస్ట్రీ ఒక సబ్జెక్టు, తర్వాత BIOLOGY ఒక సబ్జెక్ట్ అండి, తర్వాత ఎస్ఎన్టీ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ఒక సబ్జెక్టు. సో ఎవరు తొందరపడదు, సబ్జెక్టులు ఎక్కువ ఉన్నాయని వర్రీ అవ్వద్దు, నేను చెప్తా ప్యాటర్న్ అంతా. సైన్స్ అండ్ టెక్నాలజీ, తర్వాత కంప్యూటర్ అవేర్నెస్ అండి, కంప్యూటర్ అవేర్నెస్ ఉంది. అదేవిధంగా మనకి జనరల్ అవేర్నెస్లో టాపిక్లో భాగంగా మనకి ఇండియన్ హిస్టరీ ఉంది, తర్వాత మనకి ఇండియన్ జియోగ్రఫీ ఉందండి మన సిలబస్లో భాగంగా. తొందరపడద్దు, టోటల్ సబ్జెక్టులు ఇన్ని ఉన్నాయి అనుకోవద్దు, జాగ్రత్తగా వినండి. తర్వాత ఇండియన్ పాలిటీ, తర్వాత Indian economy, history, geography, economy, polity, general awareness, science and technology, biology, chemistry, physics ఉన్నటువంటి సబ్జెక్టులు. మరి ఇంకా అదనంగా మనకి జనరల్ నాలెడ్జ్ ఉంటుందండి, జనరల్ నాలెడ్జ్ సబ్జెక్ట్ అన్నమాట. మరి జీకేలో భాగంగా మనము ఏ ఏ జీకే చదువుతాం అంటే కరెంట్ జీకే చదువుతాం, అదేవిధంగా స్టాటిక్ జీకే చదువుతాం. ఉన్నటువంటి టాపిక్స్ ఇవి, కరెంట్ జీకే, స్టాటిక్ జీకే అనేది ఉన్నటువంటి టాపిక్స్. సో ఇక్కడ జనరల్ అవేర్నెస్లో అవుట్ ఆఫ్ మార్క్స్ కొట్టాలంటే ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అన్నీ కూడా టోటల్గా చదవాలా అంటే కనుక టోటల్గా చదవాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ మూడింటికి కూడా, ఈ మూడింటికి ఏం చదవాలా?
ఈ మూడు ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి టాపిక్స్ అండి. సో ఓవరాల్గా ఓవరాల్గా ఇక్కడ దాకా మనం ఇక్కడ నుంచి ఈ లాస్ట్ దాకా ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ఏ పుస్తకం చదివితే సరిపోతుందంటే కేవలం మీరైతే కనుక లూసెంట్ జీకే పుస్తకం చదివితే సరిపోతుంది. జీకేలో అన్ని టాపిక్స్ ఉంటాయి. కానీ మనకి లూసెంట్ జీకేలో కవర్ కానటువంటి టాపిక్ ఏదంటే కరెంట్ జీకే. ఈ స్టాటిక్ జీకేలో కొన్ని టాపిక్లు అనేది కవర్ కాదనమాట. మరి మీరు ప్రధానంగా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో, ఓకేనండి, జనరల్ నాలెడ్జ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రధానంగా ఇప్పటి నుంచే మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు ఏందనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. జీకేకి వచ్చేసరికి మీకు ప్రధానంగా who is who, ఏ సంస్థ అధిపతి ఎవరు తెలియాలా, చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు, ఇంపార్టెంట్ హిస్టారికల్ మాన్యుమెంట్స్, అదేవిధంగా ప్రతి రాష్ట్రానికి సంబంధించి ప్రతి రాష్ట్రాలకు సంబంధించి రాష్ట్రాలలో ఉన్నటువంటి జిల్లాలు, మరి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజధాని, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాష్ట్ర వృక్షము, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాష్ట్ర జంతువు, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి జిల్లాలు, రాజధాని, వృక్షం, జంతువు, అదేవిధంగా ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి గీతము, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి సీఎం ఎవరు, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నర్ ఎవరు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ పార్కులేవి, అంటే నేషనల్ పార్క్స్ అంటాం, ఉద్యానవనాలు, జాతీయ పార్కులేవి, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాష్ట్ర పక్షి ఏది, ఆ రాష్ట్రంలో జాతీయ పార్కులు, పులి సంరక్షణ కేంద్రాలు, ఏనుగుల సంరక్షణ కేంద్రాలు ఇవన్నీ ఉన్నాయా లేదో చూసుకుంటారు. ఆ రాష్ట్రానికి సంబంధించిన డ్యాన్స్, నృత్యము, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు, ఆ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు ఇచ్చిన నినాదాలు, వ్యక్తులు నినాదాలతో పాటుగా ఆ వ్యక్తులు రాసినటువంటి పుస్తకాలు ఏమన్నా ఉన్నాయా అని చూస్తారు. మరి ఆ రాష్ట్రంలోని యునెస్కో జాబితాలో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవి, ఆ రాష్ట్రంలో చారిత్రాత్మకమైనటువంటి దేవాలయాలు ఏమన్నా ఉన్నాయా, దేవాలయాలు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి నదులు, ఆ నదుల ఒడ్డున ఉన్నటువంటి నగరాలు మీరు బాగా చూస్తారు. తర్వాత యుఎన్ఓ అంతర్జాతీయ ఐక్ ఐక్ అంతర్జాతీయ సంస్థ, ఇది యుఎన్ఓ అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, ఐక్యరాజ్య సమితి అంటారు. ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి అంగాలు అంటే ఇందులో ఆర్గాన్స్ ఉంటాయి. మరి వీటిలో ఉన్నటువంటి వ్యవస్థలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి యుఎన్ఓ మీద పూర్తిగా మీరు చూడాలా. మరి ఆ ఇక్కడ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి అంశాలు చూస్తారు.
అవార్డుకి సంబంధించినటువంటి అంశాలు చూస్తారు. మరి అదేవిధంగా పుస్తకాలు మరియు రచయితలు ఎవరన్నా ఉన్నారా అని చెప్పేసి చూస్తారు. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పండగలు ఏమన్నా ఉన్నాయా, పండగలు ఏమన్నా ఉన్నాయా, అదేవిధంగా ఆ రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి పరిశ్రమలు, ఇండస్ట్రీస్ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ మనం చూసుకోవాల్సినటువంటి అంశాలు అన్నమాట. ఇవన్నీ మనం ప్రధానంగా ఇవన్నీ కూడా మనకు అవగాహన ఉండాలి. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల సమాచారం మన దగ్గర ఉండాలి. అర్థమైందా? సో ఇట్లా ఈ జీకేకి సంబంధించి అద్భుతమైనటువంటి మెటీరియల్, నేనే రూపొందించిన మెటీరియల్ కూడా మనతో ఉందన్నమాట. అదేవిధంగా జీకేలో మనకి ఈ అంశాలతో పాటు కరెంట్ అఫైర్స్, కరెంట్ అఫైర్స్ అంటే ప్రతిరోజు వార్తల్లో వస్తున్న అంశాలు. మరి ప్రధానంగా ఇక్కడ ఎక్కువగా నేను ఎప్పుడు వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ అంట ఏ వీడియోలోనైనా కానీ, ఇక్కడ ఆరు నెలల కరెంట్ అఫైర్స్ చూసుకోండి. ఆరు నెలల కరెంట్ అఫైర్స్ కూడా మీరు ఏం చదువుతారంటే జాతీయ అంశాలు మాత్రమే చదువుతారు. అర్థమైందండి? జాతీయ అంశాలు మాత్రమే చదివితే సరిపోతూ ఉంటుంది అనమాట. సో ఈ అంశాలు ఈ విధంగా ఒక్కోటి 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 చదువుకుంటా వస్తే కనుక ఎస్ క్లాసికల్ డ్యాన్సెస్, భరతనాట్యం, కూచిపూడి అని ఉన్నాయి కదండి. సో శాస్త్రీయమైనటువంటి ఏవైతే నృత్యాలు ఉన్నాయో నృత్యాలన్నీ కూడా మీరు చూసుకుంటే సరిపోతాయి. అంటే ప్రైమరీగా ఈ కాన్సెప్ట్స్ చదవాలా, అండ్ లూసెంట్లో ఈ అంశాలు చదివితే సరిపోతూ ఉంటుంది అనమాట ఇక్కడ ఉన్నటువంటి. అయితే సార్ ఎంత డెప్త్కి చదవాలి అంటే నేను ఒక్కటే చెప్తున్నా, లూసెంట్లో ఎస్ఎస్సి, ఎంటీఎస్, సిహెచ్ఎస్ఎల్ స్థాయి వరకు సరిపడా సబ్జెక్టుల డేటా క్లారిటీగా ఉందన్నమాట. కాబట్టి ఈ విషయంలో వచ్చేసరికి మీరు పూర్తి స్థాయిలో ఇవి చదువుకుంటే సరిపోద్ది అనమాట. గమనిక ఏంటంటే లూసెంట్ పుస్తకం అనేది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇక్కడ జీకేకి వచ్చేసరికి మార్కెట్లో అనేక అనేక పుస్తకాలు ఉన్నాయి. మీకు ఇంకా తెలుగు మీడియం జీకే కావాలంటే, తెలుగు మీడియంలో జీకే కావాలంటే, లేదా తెలుగు మీడియంలో ఇవన్నీ ఉన్నటువంటి పుస్తకం ఏదంటే హైటెక్ విజయ రహస్యం. హైటెక్ విజయ రహస్యం ఏదైతే ఉందో ఈ టాపిక్స్ అన్ని పేపర్ తెలుగులో ఉంటుంది కాబట్టి తెలుగు మీడియం వారు అయితే కొత్తగా వచ్చినటువంటి హైటెక్ విజయ రహస్యము, దాంతోపాటుగా లేదా వీజీఎస్లో జీకే బుక్ ఉందండి, నూట అరవై రూపాయలు ఎంత ఉంది, చాలా బాగుంది బుక్ కూడా. అండ్ ఇంగ్లీష్ మీడియం వల్ల అయితే కనుక లూసెంట్ పుస్తకం చదువుకుంటే మీకు ఇంకా అల్టిమేట్ అనమాట. ఇంగ్లీష్ మీడియం వల్ల లూసెంట్ లేదా అరిహంత్లోని దాదాపు మూడు వందల ఎనభై రూపాయలు ఇంత కాస్ట్ వచ్చిందనమాట. సా బుక్ కూడా మీకు మంచి ప్రైసే, అంటే మీన్ మంచి కంటెంట్ ఉన్నటువంటి పుస్తకం. ఆల్రెడీ ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్ళి పుస్తకాల పరిస్థితి ఏందని చూసుకొని రావడం జరిగింది. ఇక్కడ మీరు ఇంగ్లీష్ మీడియంలో అరిహంత్ జీకే కొన్న, లూసెంట్ జీకే కొన్న ఈ రాసిన అన్ని సబ్జెక్టులు ఉన్నాయి, including physics, history, physics, biology, chemistry, history, economy, geography, polity అన్నీ ఉన్నాయి, including current affairs. Current affairs అన్నీ ఉండవు, కొన్ని ఉంటాయి కరెంట్ అఫైర్స్. తెలుగు మీడియంలో అయితే హైటెక్ విజయ రాసిన తీసుకొని సరిపోద్ది. అయితే ఇక్కడ కష్టమైనటువంటి అంశం ఏంటంటే ఇంగ్లీష్ సబ్జెక్టు నుంచి రాణించడం అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఇంగ్లీష్ సబ్జెక్ట్ జయిస్తే ఉద్యోగం వచ్చేసినట్టే. ఎవరన్నా చదువుతారు ఇవి. ఆంధ్ర తెలంగాణ వాళ్ళు మంచి కసి మీద ఉన్నారు, నోటిఫికేషన్స్ లేవు, ఎట్లయినా ఉద్యోగం కొట్టాలని. సో ఇక్కడ ఇంగ్లీష్ కొడితే నువ్వు డిసైడింగ్ ఫ్యాక్టర్ అనమాట. ఇంగ్లీష్ని నేను డైరెక్ట్గా పరిచయం చేయండి ఇవన్నీ నేను చెప్పను. మీకు ఇంగ్లీష్ యొక్క టాల ఇంగ్లీష్ సబ్జెక్ట్ యొక్క లోతు తెలియాలంటే కనుక యూట్యూబ్లోకి వెళ్ళి మీరు పిఆర్ అకాడమీ, ఇది కూడా మనదే, ఈ పిఆర్ అకాడమీలోనే నేను కూడా ఇప్పుడు పనిచేస్తూ ఉంది. సో ఈ పిఆర్ అకాడమీ ఏదైతే ఉందో ఈ పిఆర్ అకాడమీ ఛానల్ని ఒక్కసారి మీరు విజిట్ చేయండి. అందులో సిహెచ్ఎస్ఎల్ సిరీస్ నడుస్తూ ఉంది ఎస్ఎస్సివి, అదొకసారి చూడండి. అక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ క్లాస్ చూసి డిసైడ్ అవ్వండి, అప్పుడు మీకు టోటల్ కోర్స్ తీసుకోవడానికి ప్రయత్నించండి. సో మన దగ్గర SSC MTS total package ఉంది. సో టోటల్ ఈ క్లాసెస్ అన్నీ ఉన్నాయి. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు తీసుకోవచ్చు. మీకు కోర్సు కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో లింక్ పెట్టండి, తద్వారా మనం ఏం చేయాలని చెప్పేసి మనం ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. అవకాశాన్ని వదులుకోవద్దు, వినియోగించుకోండి అందరూ. అర్థమైందండి? Right. Thanks for watching this video. Thank you very much.